ఒక కప్పు టీ కోసం ఎక్కడెక్కడికో వెళ్ళి వేలకు వేలు ఖర్చు పెట్టుకుంటారు. ఇక డబ్బులు ఉన్న వాళ్ళ సంగతి అంతేలే. అడగక చాలా రోజులైంది, బాగున్నారు. ఇక మన విషయానికి వస్తే ఫేమస్ చాయ్లు, మలై బండ్లు తినేంత రేంజ్ మనకు లేదు. ఇవి చూస్తున్నారు కదా, ఇవి మన పల్లెటూర్లలో ఫేమస్ అన్నమాట. ఆ వేలకు వేలు ఖర్చు పెట్టి తాగే టీలో వాడు ఏమేం కెమికల్స్ కలుపుతున్నాడో మనకు తెలియదు, కానీ టేస్ట్ మాత్రం చాలా సూపర్ గా ఉందని చెప్తారు. అలాగే వాళ్ళు చేసే టీలో ఏమేం కలుపుతారో కూడా కనుక్కోవాలి. ఇక ఇప్పుడు నా విషయానికి వస్తే, ఇక మన ఊర్లో దొరికే స్వచ్ఛమైన ఆవు పాలు అనమాట. 20 రూపాయల స్వచ్ఛమైన ఆవు పాలు చిక్కటివి తెచ్చుకుంటే ఒక పూట వస్తాయి చాలు. ఇక ఆ పాలు మంచిగా ఉడకబెట్టుకొని మన పల్లెటూర్లలో దొరికే 5 రూపాయల బన్ ఆ పాలల్లో అద్దుకొని తింటుంటే ఇక దీని టేస్ట్ ముందు ఏ ఫేమస్ చాయ్లు, మలై బండ్లు కూడా పనికిరావన్నమాట. మీకు కూడా సేమ్ ఎక్స్పీరియన్స్ ఉంటే దీని టేస్ట్ ఎట్లుంటుందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక మన చిన్న ప్రాణాలకి 20 రూపాయల స్వచ్ఛమైన పాలు, 5 రూపాయల బన్ ఇక మనకైతే ఫుల్ సాటిస్ఫాక్షన్ ఇస్తుంది అనుకోండి. ఇక బయట దొరికే అడ్డమైన రుచులకు అలవాటు పడకండి. ఇక అంతగానం పానం గుంజితే ఒక నెలకో 2 నెలలకో పర్వాలేదు అనుకోండి. సరే, ఇక వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. బాయ్.